వీరుడు, యోధుడు, విషాదాంత నాయకుడు మన తెలుగు ఎన్టీఆర్, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్. తెలుగు రాజకీయ సమాజంలోని కొత్త వర్గాలకు ప్రాతినిధ్యాన్ని అందించినందుకు తెలుగుదేశం పార్టీని ప్రశంసించవలసిందే. తెలుగు రాజకీయ సమాజంలోకి కొత్త వర్గాలకు ప్రాతినిధ్యాన్ని ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీని ప్రశంసించాల్సిందే. మండల వ్యవస్థ ద్వారా అనేక అంచెల ప్రజాస్వామిక రాజకీయాలకు అవకాశం ఇవ్వడం, మొత్తంగా సమాజంలో రాజకీయాల గురించి అవగాహన పెంచడం తెలుగుదేశం సాధించిన విజయాలు. మురళీధర్రావు కమిషన్ దగ్గర నుంచి మండల సిఫార్సుల దాకా తెలుగుదేశం వైఖరి సామాజిక న్యాయం వైపే ఉంది. ఈ ఘనత ఎన్టీఆర్దే. ఎన్టీఆర్ సాధించిన విజయంలోనే ఇది ఒకటి వస్తుందన్నమాట. కాలాన్ని కుదుపునిచ్చి వేగపరిచిన ఎన్టీఆర్ ఆ కాలవేగానికి బాధితుడయ్యాడు. కాలానికి కుదుపునిచ్చి వేగపరిచిన ఎన్టీఆర్ ఆ కాల వేగానికి బాధితులయ్యారు ఎన్టీఆర్. 1989లో ఆయన పదవి కోల్పోయి 1994లో తిరిగి పొందే నాటికి ప్రపంచం, భారతదేశం చాలా మారిపోయాయి. అప్పుడు దేశాన్ని నడిపిస్తున్నది కూడా ఒక జనాకర్షణ తెలుగు నాయకుడే. అప్పుడు దేశాన్ని నడిపిస్తున్నది కూడా ఒక జనాకర్షణ తెలుగు నాయకుడే. చౌక విద్యుత్తు, మద్య నిషేధం వంటి వివాదాలతో తిరిగి అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్కు నూతన ఆర్థిక విధానాలు రాజ్యంలో మెలిగే శక్తియుక్తులు లేవు. నూతన ఆర్థిక విధానాల రాజ్యంలో మెలిగే శక్తియుక్తులు లేవు. ప్రత్యేక తెలంగాణ, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమాలు వచ్చి వెళ్ళిన 10 ఏళ్లకే తెలుగు వారందరి తరపున పార్టీ పెట్టి అందరికీ ఆమోద్యమైన నాయకుడయ్యారు ఎన్టీఆర్. ఆ ఐక్యతను కుదిళ్ళు దాకా స్థిరీపరచడానికి ప్రయత్నించారా? చేస్తే అంతో ఎంతో ఆయనే చేసేవారు. తెలుగుదేశం గురించి ఒకసారి చూద్దాం. ఆయన ఇప్పుడు ఒక ఘనమైన జ్ఞాపకం ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఒక ఘనమైన జ్ఞాపకం అన్నమాట. తెలిసిన వారికి, చూసిన వారికి, సమకాలంలో శతాబ్దాల పాటు జీవించిన వారికి తమ తమ జీవితాలతో ముడిపడిన జ్ఞాపకం వెండితెర మీద రాజకీయ రంగంలోని ఆజానుభావులకు మాత్రమే స్ఫురించే జ్ఞాపకం. సహస్రాబ్ది పదవులో పుట్టిన తరానికి మాత్రం ఆయన ఒక వర్తమాన నటుడిగా, సీనియర్ లేదా ఒకప్పటి ముఖ్యమంత్రిగా ఒక చారిత్రాత్మక వ్యక్తి. తరచూ ప్రజారంగం వినిపించే ఒక పేరు ఎన్టీఆర్. దురదృష్టవశాత్తు ఆయన జ్ఞాపకానికి వర్తమాన రాజకీయాల్లో ప్రాసంగికత కనీస స్థాయిలో చేరిపోయింది. ఆయన రాజకీయ భావాలు కానీ, ప్రాధాన్యతలు కానీ, కార్యాచరణ శైలి కానీ చరిత్రగా మిగిలే విలువైనవి. ఇప్పుడు వాటిని ఎవరు పాటించరు. ఆయన స్మృతితో ఇప్పుడు ఎవరు యుద్ధం చేయాలనుకోరు. రెండు తెలుగు రాష్ట్రాలలోని ప్రతి ఒక్క పక్షము ఆయన సమగౌరవంగా ప్రస్తావిస్తాయి. జీవితం మూసిపోయాక వైరాలు ఉండకూడదు. రాజకీయ జీవితం మూసిందా, రాజకీయ జీవితం మూసినా అంతే. తన తన స్ఫురణకు, స్మరణకు రాజకీయ శక్తి తగ్గిపోవడంతో నందమూరి తారక రామారావు పొరపాటేమీ లేదు. ఆయన తన కళా జీవితాన్ని, రాజకీయ జీవితాన్ని వాటి తప్పొప్పులు, ఉత్పన్న పతనాలతో సహా సంపూర్ణంగా జీవించారు. తెలుగు సమాజాన్ని కళాకారుడిగా, జనకథానాయకుడిగా ప్రభావితం చేయడానికి తీవ్రంగా ప్రయత్నించారు. అనేక అంశాల్లో చరిత్రను నిర్ణయాత్మకమైన మలుపు తిప్పగలిగారు. చలనచిత్రాలు ఆయన ఒక సాహసి, శత్రువును అవలీలగా మట్టి కరిపించే యోధుడు, అవతార పురుషుడు, అవినీతిని అక్రమాలపై యుద్ధం చేసిన వీరుడు, ప్రేమికుడిగా, మృదువైన ఉద్వేగాన్ని పండించే సాత్విక నాయకుడిగా ఉండేవారన్నమాట. విషాద చిత్రాలు, విషాదాంతర చిత్రాలు ఆయన జాబితాలో అరుదు. రాజకీయ జీవితంలో కూడా ఆయన పోరాటం చేయవలసి వచ్చింది. అభిమానించే ప్రజల నుంచి వ్యతిరేకతను కూడా పొందవలసి వచ్చింది. జీవిత విషాదాంతంగా ముగియవలసి వచ్చింది. అది ఎన్టీఆర్. కాంగ్రెస్తో పోటీ పడగల మరొక విపక్షం లేని స్థితిలో తెలుగుదేశం పార్టీ అవతరణ జరిగింది. కాంగ్రెస్తో పోటీ పడగల మరో పక్షం లేని సమయంలో తెలుగుదేశం పార్టీ అవతరణ జరిగిందన్నమాట. బలమైన పార్టీ లేకపోవచ్చు, కానీ కాంగ్రెస్ మీద విముఖత 1970 నుంచే పెరుగుతూ వచ్చింది. సంప్రదాయ భూస్వాములు అధికంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం కాంగ్రెస్ పార్టీ పునాదులు కూరుకుపోయి ఉన్నాయన్నమాట. ఎన్టీఆర్కు ముందు ఆంధ్రప్రదేశ్ను 9 మంది ముఖ్యమంత్రులు పాలిస్తే వాళ్ళ 6 రెడ్డి. మంత్రివర్గంలో కానీ తక్కిన ద్వితీయ నాయకత్వంలో కానీ దాదాపు ఇదే రకమైన నిష్పత్తి కొనసాగేది. ఇది వెనకబడిన కులాల్లో వారు ఎదిగి వస్తున్న యువజనములు తీవ్ర అసంతృప్తిని కలిగించింది. ఆధునిక ఆర్థిక రంగాల్లో చొరవతో, కార్యదక్షతతో ముందుకు వెళుతూ సామాజిక బలాన్ని సంపద పెంచుకుంటూ కమ్మ సామాజిక వర్గం రాజకీయ అధికారం కోసం కోరిక తీవ్రం కలిగిందనమాట. అంటే అంతవరకు రెడ్డిలదే ప్రాబల్యం ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గం రాజకీయంగా అధికారం కోసం కోరిక తీవ్రం సాగింది కమ్మ సామాజిక వర్గంలో. ఈ నేపథ్యంలో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ దుర్భరంగా ఉన్న కాంగ్రెస్ సామాజిక సమీకరణను, ఓటు బ్యాంకును బద్దలు కొట్టే పోటీ నవీకరణను రచించింది. తెలుగుదేశం వ్యూహరచనలో మాజీ సోషలిస్టులు, సామాజిక వ్యక్తులు మంచి పాత్ర పోషించారు. సంప్రదాయ భూస్వామ్య ప్రాబల్య శక్తులుగా పోటీగా పేద మధ్యతరగతి రెడ్లను, వెనుకబడిన కులాల వారిని పార్టీ అభ్యర్థులుగా ఎంపిక చేయాలని, పట్టణ ప్రాంత విద్యావంతులు ప్రతిష్ట పొందడానికి వీలుగా చదువుకున్న వారిని, న్యాయవాదులు, డాక్టర్లు వంటి ఉన్నత వృత్తి రంగాల వారిని పెద్ద సంఖ్యలో తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. 1983 ఎన్నికల కోసం తెలుగుదేశం పార్టీ రూపొందించిన ఎన్నికల ప్రణాళికలు చూస్తే సమాజంలో అనేక సామాజిక శ్రేణులు, వర్గాల ఆకాంక్షలను సూచించే వాగ్దానాలు కనిపిస్తాయి. కాంగ్రెస్ గట్టిగా సామాజిక వర్గమైన దళితులను ఆకట్టుకోవడానికి కూడా ఈ మేనిఫెస్టో ప్రయత్నించింది. విద్యార్థుల స్కాలర్షిప్లు, రిజర్వేషన్లు, స్త్రీలకు ఆస్తి హక్కులో భాగము, మధ్యాహ్న భోజనము, 2 రూపాయల కిలో బియ్యం వంటి పార్టీ వాగ్దానాలు కాగా, ప్రచారంలో భాగంగా స్థానిక సమస్యలను ఎన్టీఆర్ ఎప్పటికప్పుడు ప్రస్తావించేవారు. స్థానిక సమస్యలను ఎన్టీఆర్ ప్రస్తావించేవారు ఎప్పటికప్పుడు. అలాంటి పరిస్థితుల్లో ఆనాటి ఆంధ్రప్రదేశ్ అంతటికీ పనికి వచ్చే నిదానంగా ఆంధ్రుల ఆత్మగౌరవం, కేంద్ర వివక్ష అనే నినాదం తీసుకొచ్చారు ఎన్టీఆర్. అవినీతికి, దుర్మార్గ పాలనకు అంతం చేయాలన్నది ప్రధాన నిదానంగా ఆ ప్రణాళిక సూచించింది. 4 ప్రధాన రంగాల్లో తప్ప రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి ఉండాలన్నది కూడా ఆ మేనిఫెస్టో భావించింది. పౌర హక్కుల గురించి మాట్లాడింది. పోలీసు తీరుతెన్నుల మీద పౌర నిఘా వ్యవస్థను ప్రతిపాదించింది. ఆశ్చర్యకరంగా విదేశాంగ విధానం గురించి కూడా నాటి తెలుగుదేశం పార్టీ తన వైఖరిని చెప్పింది. ఎన్టీఆర్ తన కళా జీవితం కేవలం నటునిగానే మిగిలిపోలేదని, తమ సామాజిక భావాలను తన సొంత చిత్రాల్లో చర్చిస్తూ వచ్చారని కూడా గమనించాలి. కుటుంబ నియంత్రణను వ్యతిరేకించడం, ఉమ్మడి కుటుంబాలను ఇష్టపడడం వంటివి పక్కన పెడితే దానవీర శూరకర్ణ, చాణక్య చంద్రగుప్త వంటి చిత్రాల ద్వారా కుల వివక్షను చర్చించారు. వీరబ్రహ్మం మీద సినిమా కూడా పార్టీ పెట్టే సమయంలో మొదలుపెట్టింది. వీరబ్రహ్మం మీద సినిమా కూడా పార్టీ మీద పెట్టే సమయంలో మొదలుపెట్టింది. పార్టీ ప్రకటన ముందు తర్వాత విడుదలైన ఇతరుల సినిమాల్లో కూడా రాజకీయ అంశాలు పెరగడం గమనించవచ్చు. రామారావు బాబు త్రిపురనేని రామస్వామి చౌదరి ప్రభావము దేశం కాంగ్రెస్ వ్యతిరేక ధోరణి గమనింపు నేపథ్యంగా పనిచేసి ఉండవచ్చు. త్రిపురనేని రామస్వామి ప్రభావం రామారావుపై ఉన్నదని చాలామంది చెప్తుంటారు. మరో ముఖ్యమైన ప్రభావం దళిత రాజకీయ పార్టీలు జస్టిస్ పార్టీ కుదురు నుంచి వచ్చిన ద్రవిడ ఉద్యమము అనేక అంశాలు చేపట్టింది. భాషా, సామాజిక న్యాయం, ఉత్తరాది ఆధిపత్యం వ్యతిరేకించి ఇవన్నీ కలగలిపి రాజకీయ సిద్ధాంతాన్ని ద్రవిడ ఉద్యమం రూపొందించుకుంది. ఉద్యమం నుంచి పుట్టిన రాజకీయ పార్టీలు మొదట ఉద్యమకారులే నాయకత్వంలో ఉన్నారు. కానీ తర్వాత కాలంలో జనాకర్షణ నాయకత్వం ప్రవేశించింది. అన్నాదురై, కరుణానిధి, ఎంజీఆర్, ఎన్టీఆర్ నమూనాగా తీసుకున్నారు. అన్నాడీఎంకే ద్రవిడ సిద్ధాంతం బలపరిచి జనాకర్షణ సంక్షేమ ప్రాధాన్యతతో తమిళనాడులో అధికారంలోకి వచ్చింది. ఎన్టీఆర్ కూడా ఆత్మగౌరవ నినాదం, సంక్షేమ విధానం మీద ఆధారపడ్డారు. కానీ తెలుగుదేశం పార్టీకి ఒక సిద్ధాంత ప్రాతిపదికన నిర్మించడానికి పెద్దగా దృష్టి పెట్టలేదు. దాని పర్యవసానం తరువాతి కాలంలో కనిపించాయి. పార్టీ కొనసాగించి ఉండవచ్చు, అనేక మార్లు అధికారం నుంచి పొందవచ్చు కూడా. ఒక భాషా ప్రాంతీయ పార్టీగా, ఫెడరలిస్ట్ పార్టీగా తాము సంకల్పించిన లక్ష్యాన్ని కొనసాగించలేకపోయింది. కేసీఆర్ కూడా అదే బాటలో నడిచి మొదటి సిద్ధాంతమే అక్కర్లేదన్నారు. చివరకు భౌగోళిక ప్రాంతీయతను కూడా తొలగించి జాతీయ పార్టీ పెట్టుకున్నారు. ఎన్టీఆర్ జాతీయ పార్టీ లాలాన్ని ఆయన శ్రేయోభిలాషి మొంగలో చేశారు. ఎన్టీఆర్ కూడా జాతీయ భాష పెట్టాలనుకున్నారు. కానీ అతని ఆవేశాన్ని అతను వాళ్ళు మొదట్లో తుంచేశారన్నమాట. తెలుగుదేశం రాజకీయ సమాజంలోని కొత్త వర్గాలకు ప్రాధాన్యాన్ని ఇచ్చేందుకు తెలుగుదేశం పార్టీ ప్రశంసించాల్సిందే.
ఎన్టీఆర్ విశ్వవిద్యాలయము తెలుగు భాషను బోధన చేస్తామని 1983లో వాగ్దానం చేసిన తెలుగుదేశం పార్టీ తర్వాత కాలంలో దాన్ని పట్టించుకోలేదు. విశ్వవిద్యాలయ స్థాయి దాకా తెలుగుదేశంలో బోధన చేస్తానని ఎన్టీఆర్ విశ్వవిద్యాలయంలాగా చేస్తానని అప్పట్లో చెప్పారు, కానీ పట్టించుకోలేదు. కేంద్రం కుట్ర ఫలితంగా 1984 పదవి కోల్పోయిన ఎన్టీఆర్ ప్రజల దగ్గరకు వెళ్ళి న్యాయం సాధించారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో రాజీవ్ గాంధీ ప్రభంజనాన్ని అధిగమించి మరీ విజయం సాధించారు ఎన్టీఆర్. లోక్సభలో పెద్ద ప్రతిపక్షంగా అవతరించారు. కానీ 1983-84 కనిపించిన ప్రతిపక్ష సమీకరణ ఉత్సాహం తరువాత కాలంలో మందగించింది. నేషనల్ ఫ్రంట్ భాగస్వామి అయ్యారు, అధ్యక్షులు అయ్యారు. కానీ రాష్ట్రంలో అధికారమే కోల్పోయారు. 1985లో అంతటి అభిమానాన్ని చూపిన ప్రజలు 1989లో తిరస్కారానికి అనేక కారణాలు ఉన్నాయి. పార్టీ నిర్మాణాన్ని అలక్ష్యం చేయడం, మంచి చెడు చెప్పే వ్యవస్థ లేకపోవడం, నిరంకుశంగా వ్యవహరించడం, మంత్రులను తొలగించడం వంటివే కాకుండా ప్రజల అనుభవంలోకి వచ్చిన నియంతృత్వము, అణచివేత కూడా ప్రధాన కారణాలు. పౌర హక్కుల గురించి పెద్ద వాగ్దానం చేసిన ఎన్టీఆర్ తెలుగు రాష్ట్రంలో మునుపు ఆ తర్వాత కూడా జరగని విధంగా అదృశ్యాలకు బాధ్యులయ్యారు. 1985-89 మధ్యకాలంలో జరిగిన మానవ హక్కుల ఉల్లంఘనను తర్వాత ఆయనే విచారించవలసి వచ్చింది. ఎన్టీఆర్ను అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం కూడా తప్పుదారి పట్టించడం, తమ చెప్పు చేతుల్లో పెట్టుకోవడం జరిగి ఉండవచ్చునని పటేల్ పట్వారీ వ్యవస్థను సంప్రదాయ భూస్వామ్యాన్ని అంతగా వ్యతిరేకించిన ఎన్టీఆర్ తెలంగాణలో భూస్వామ్య వ్యతిరేక పోరాటం మీద అంతగా అణచివేతకు ఎందుకు ప్రయత్నించారో తెలియదు. రాజకీయ అనుభవం లేని ఎన్టీఆర్ అధికార యంత్రాంగం నుంచి కాదు, ఆయన తమవాడుగా గర్వంగా చెప్పుకునే సామాజిక వర్గం నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తెలుగుదేశం గెలవగానే నియోజకవర్గంలో ప్రత్యర్థి పార్టీలు ఓటర్ల మీద దాడులు చేయటము, ఆ దాడుల్లో సామాజిక అంశాలు కూడా ఇమిడి ఉండడం మొదటి దశలో కనిపించగా, రెండో దశలో అధికార పీఠంలో సాన్నిహిత్యము దురహంకారానికి దారితీసి దళితులు, బలహీన వర్గాలపై కొన్ని చోట్ల హత్యాకాండ కూడా కారణమైంది. అటువంటి సంఘటనలు ఆయన సామాజిక న్యాయ నినాదాన్ని బోనులోకి నిలబెట్టాయి. ఈ విధంగా ఎన్టీఆర్ని అడ్డం పెట్టుకుని చాలామంది చాలా పనులు చేశారు. అవన్నీ తెలుగుదేశానికి ఎన్టీఆర్కే చేయలేదన్నమాట. అందుకని ఎన్టీఆర్ రెండోసారి ఓడిపోయారని కారణం అనమాట. కాలాన్ని కుదిపిచ్చి వేగిపరిచిన ఎన్టీఆర్ ఆ కాలాన్ని వేగానికి బాధితులయ్యారు. 1989లో ఆయన పదవి కోల్పోవడం, 1994లో తిరిగి పొందే నాటికి ప్రపంచం, భారతదేశం చాలా మారిపోయాయి. అప్పుడు దేశాన్ని నడిపిస్తుంది కూడా ఒక జనాకర్షణ లేని తెలుగు నాయకుడే, అదే పివి నరసింహారావు. చవక విద్యుత్, మంచినీటి దేశం వంటి నినాదాలతో తిరిగి అధికారంలోకి వచ్చిన ఎన్టీఆర్కు నూతన ఆర్థిక విధాన రాజ్యంలో మెలిగే శక్తి యుక్తులు లేవు. పాపులర్ నేతల అవసరం తీరిపోయింది. లక్ష్మీపార్వతి, చంద్రబాబు నాయుడు, మంత్రులు, కుటుంబ సభ్యులు వీరి చుట్టూ ఏర్పడిన పరిస్థితులు సరే.
ఎడం జరిగిపోయిన శాసనసభ్యులు సరే, మరి ప్రజలెందుకు ప్రేక్షకులుగా మిగిలిపోయారు? ప్రత్యేక తెలంగాణ, ప్రత్యేక ఆంధ్ర ఉద్యమం వచ్చి వెళ్ళి 10 ఏళ్ళకే తెలుగుదేశం వారిని తమ పార్టీ తరపున పెట్టి అందరినీ ఆమోదయోగ్యమైన నాయకుడు ఎన్టీఆర్ ఆ తర్వాత ఐక్యత గుజుల దాకా స్థిరపరచడానికి ప్రయత్నించారా? చేస్తే అంతో ఇంతో ఆయనే చేశారు. 610 జీవో తెచ్చి తెలంగాణను హంద్రీనీవా తెలుగు గంగా అంటూ రాయలసీమ ఆయనే అలంకరించారు. ఆ తర్వాత కూడా అటువంటి ప్రయత్నం కొనసాగి ఉంటే తెలుగుదేశం సమాజం ఏదో విధంగా ఉండేదేమో. కానీ ఎన్టీఆర్ని కొంతవరకు విప్లవ నాయకుడు, విషాదాంత నాయకుడు అంటారు, కానీ కొంతవరకు వీరుడు యోధుడు అనమాట. ఇలా విధంగా ఎన్టీఆర్ వీరుడు, యోధుడు, విషాదాంత నాయకుడిగా మూడు విధాలుగా మనం గుర్తించవచ్చు ఎన్టీఆర్ని. ఎన్టీఆర్ అంటేనే ఒక రకమైన.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.